Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion, please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ Shubhamastu షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న హాఫ్ శారీస్, pattusarees అయితే చూపిపోతున్నాను. హాఫ్ శారీస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైజెస్ 400 రూపీస్ నుంచే ఉన్నాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మాత్రం ప్రతి ఒక్క శారీస్ కూడా ఆఫర్స్లోనే ఉన్నాయి. అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్స్ చూపిపోతున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Welcome to Shubhamastu shopping mall.
Madam ఇది 400 పడుతుంది.
ఇది 4-5 ఉంది, బాగుంటుంది, చూస్తారా?
ఇలా వస్తుంది.
కలర్ ఉందా?
దీనికి ఓణి ఇది కలంకర్ డిజైన్. ఇది 400కే వస్తుంది శుభమస్తు ఆఫర్లో నుండి.
ఇది చూస్తారా? 4.5 వరకు బాగుంటుంది.
శుభమస్తు ఉన్నాయి మేడం. ఇంకో వేరే కలర్ ఉంది, అది చూపిస్తాను. ఇది మెరూన్ వస్తుంది మేడం.
బరువు ఉండదు మేడం గారు.
చాలా కలర్స్ అయితే వచ్చాయి, కాకపోతే అవి తొందరగా అయిపోయినాయి.
ఇగోండి,
ఉన్న కలర్స్ లో 2 కలర్స్ ఉన్నాయి మేడం.
మీరు ఎక్కడికి బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వితౌట్ లైటింగ్.
400కే వస్తున్నాయి. ఓనీ వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది మేడం మనకి.
ఓన్లీ 400.
ఓన్లీ 400 మనకి. చాలా తక్కువ ప్రైస్ కూడా ఉంటాయి మేడం మా దగ్గర. శుభమస్తు తరపున ఆఫర్స్ కూడా బాగా పెట్టారు.
పక్కనే బాటిల్ గ్రీన్ ఉంది, చూస్తారా?
వేరే కూడా చూపిస్తాను మేడం. ఇది 750,
బ్లౌజ్
ఇది 750 మేడం. శుభమస్తు ఆఫర్ మనకి అందరికి తక్కువ రేట్లలో వస్తూ ఉంటుంది. మంచి కలర్స్, మంచి డిజైన్స్, మోడల్స్ madam.
ఫ్రంట్ బ్యాక్
Blouse వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది ఇలాగా మనకి.
మిగతా అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అందుకే ఇప్పుడు అదే రన్నింగ్ అవుతుంది కాబట్టి మిక్సింగ్ కలర్స్ వాటికి అంత పడవు.
700 మేడం, 750 అలా పడుతుంది. చాలా తక్కువలో మంచి క్వాలిటీ, మంచి కలర్స్ మనకి మంచిగా అందరికి తక్కువగా లభిస్తుంది. 1000 రూపాయలు మేడం. శుభమస్తు ఆఫర్లో వస్తుంది మనకి, తక్కువగా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి వర్క్తో వస్తుంది. నెక్, హ్యాండ్స్ కూడా మన వర్క్ తక్కువ రేట్లో మనకి బాగా వచ్చేది. ఇలాగా కలెక్షన్స్ వస్తుంది మనకి. శుభమస్తులో మాత్రమే దొరుకుతుంది మేడం. తక్కువలో వర్క్ ఇలాగా రావడం అనేది చాలా తక్కువ షాపుల్లో ఉంటది.
ఓన్లీ 1000 రూపీస్ ఇది.
ఓన్లీ 1050 రూపీస్ మేడం. ఓనీ కూడా ఇలా వస్తుంది మనకి. ఓనీ కూడా కట్ వర్క్ వస్తుంది మనకి, డిజైన్ గా ఉంటది. ఓకేనా? వర్క్ శారీస్
ఇవన్నీ 10,000, 5,000, 4,000, 5,000 అలా పడవు కాబట్టి ఆ రేట్ మీకు లేకపోతే ఆ రేటుకి రాదు.
Work sari madam, Shubhamastu నుండి ఫుల్ డిజైనర్.
ఇది జిమ్మిచువా?
జిమ్మిచి మేడం.
Cut work pattern.
మనకి Cut work pattern వస్తుంది, సిల్వర్ వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, నెక్ వస్తుంది, తర్వాత హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది మేడం మనకి బ్లౌజ్ కి. మీరు చూడొచ్చు, శుభమస్తులో అన్ని కలెక్షన్స్ ఉంటాయి.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
ఈ సారీ వచ్చి 2750 అలా పడుతుంది మేడం.
2750.
ఇది 35 మేడం, చూపిద్దాం. ఫుల్ వర్క్ వస్తుంది మనకి. Shubhamastu collection madam.
Okay.
ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి మనకి. 5800ది 3500కే వస్తుంది మేడం. తక్కువ ప్రైస్, ఎక్కడా ఉండదు ఇలాగా, మా శుభమస్తులోనే ఉంటాయి ఇలాగా. ఓకేనా madam? Georgette madam, full georgette వస్తుంది మనకి. ఫుల్ జార్జెట్ రేటు కూడా మనకి అవైలబుల్ గా ఉంది. 2500కి 1+1 మేడం, 1250 అలాగా. మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ మేడం బుటా వస్తుంది, పళ్ళు ఇది. ఓకేనా మేడం? పెట్టండి. అందులో ఈ కలర్స్ మేడం, కాకపోతే డిజైన్ ప్యాటర్న్ మారిపోతుంది అంతే. ఇంకా మేడం కలర్స్ గాజువన్నీ కలర్ మేడం. మనకి రేటు కూడా చాలా తక్కువ వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. తక్కువ రేట్లో మనకు కావాలి అనుకుంటే ఇలాంటివి తీసుకోవాలి మేడం. 2000 పడుతుంది మేడం, 1+1. ఒక శారీ కొంటే ఇంకో sari. Light weight madam, organza type. Okay, light weight madam, organza type sari ఇలా వస్తుంది మేడం. చీర చాలా వెయిట్గా లైట్ వెయిట్గా కావాలంటే ఇలా తీసుకొని మనం యూజ్ చేసుకుంటే బాగుంటది లేడీస్కి. ఓకే, ఓకే, ఇంకో మేడం వర్క్ బ్లౌజ్ మేడం. మనకి హ్యాండ్స్, నెక్ ఇలా వస్తుంది. షోల్డర్ కూడా మేడం తక్కువ రేట్లో వస్తుంది మేడం. మనకి 750కే వస్తుంది. హ్యాండ్స్ మేడం ఇది.
ఒకసారి జాబ్ సార్ కట్టమ్మా.
ఇది హ్యాండ్స్ మేడం. ఇది వచ్చేటప్పుడు నెక్ వస్తుంది మనకి. తక్కువ రేట్లో తక్కువ ప్రైస్లో మనకి ఎంత వర్క్ ఎక్కువగా రావడం 750కే వస్తుంది మేడం. ఇది వర్క్ వస్తుంది మేడం, రెడీమేడ్ వర్క్ వస్తుంది. రెడీమేడ్ బ్లౌజ్ మేడం. మనకు కావాలి అనుకుంటే ఎమ్మటే తీసుకొని వేసి
మా వాళ్ళకి చెప్పాలి కదా.
డిఫరెంట్గా వస్తుంది వర్క్. చాలా తక్కువ రేట్లో తక్కువ ప్రైస్లో వస్తున్నాయి శుభమస్తులో. Work blouse madam, readymade blouse మనకు అందుబాటులో ఉండే తక్కువ ధరకి ఎక్కువ వర్క్ వచ్చేటట్టుగా ఎక్కువ కలర్స్ కలెక్షన్స్ ఉండేది Shubhamastu. Very designs madam, very looking. Okay, తక్కువ కాస్టే మేడం ఇది. ఇది 1400 850కి మాత్రమే వస్తుంది మేడం, తక్కువ ప్రైస్. మామూలుగా బ్లౌజ్ శారీస్ మీద కలెక్షన్ అన్ని కుదిరేలాగా కలర్స్ ఆల్ కలర్స్ లాగా వస్తుంది మేడం. ఫ్లవర్స్ లాగా మనకి తక్కువ అమౌంట్ వస్తుంది.
మన సైజులో ఉంటుంది.
దీని రేటు కూడా చాలా తక్కువే మేడం, 550కే వస్తుంది. 900ని మనకి తక్కువ ప్రైస్కి. Readymade blouse madam, readymade blouse madam. అన్ని శారీస్కి మనకి తక్కువ మ్యాచ్ అయ్యేటట్టుగా ఉంటాయి. శుభమస్తులో మాత్రమే దొరికిద్ది మనకి. వెనక ఉక్సులు మేడం, తక్కువ ప్రైస్తో మనకి లభిస్తుంది.